వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి ఈనాడు, ఆంధ్రజ్యోతి మీడియా సంస్థలకు లీగల్ నోటీసులు పంపించారు. ఈనాడు managing director Cherukuri Kiran, Andhra Jyothi managing director Vemuri Radhakrishna వీరిద్దరికి కూడా ఆయన లీగల్ నోటీసులు పంపారు. వారం లోపల బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేకుంటే 5 కోట్ల రూపాయల పరువు నష్టం దావాకు రెడీగా ఉండాలి అని కూడా తన నోటీసుల్లో కారుమూరి వెంకటరెడ్డి హెచ్చరించారు.
A sweet warning.
ఇటీవల కారుమూరి వెంకటరెడ్డిని తాడిపత్రి పోలీసులు హైదరాబాద్ లో అరెస్టు చేశారు. ఆ సమయంలో కారుమూరి వెంకటరెడ్డి పోలీసులకు అరెస్టు సమయంలో సహకరించలేదు. బాత్రూమ్ లో ఉన్న హార్పిక్ డబ్బా తెచ్చుకొని మరి మీరు నన్ను అరెస్ట్ చేయాలనుకుంటే నేను తాగి చచ్చిపోతా అంటూ పోలీసుల్ని భయపెట్టి బెదరగొట్టే ప్రయత్నం చేశారు. చివరకు పోలీసులు అతి కష్టం మీద అతడిని అరెస్టు చేశారంటూ ఈ ఆంధ్రజ్యోతిలో రాశారు. అంటే హార్పిక్ డబ్బా అనేది పూర్తిగా అవాస్తవం అన్నది జగమెరిగిన సత్యం. కానీ ఆంధ్రజ్యోతి పత్రిక రాసేసింది.
అందుకే కొంతమంది ఫేక్ ఫెలోస్, ఫేక్ న్యూస్ పెడతానే ఉంటారు, వాళ్ళు బతికే అంతే.
ఇవన్నీ తప్పుడు అలిగేషన్స్. మీరు చేసిన, మీరు రాసిన ఈ వార్తల కారణంగా, తప్పుడు వార్తల కారణంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వాటిని చాలా మంది సర్క్యులేట్ చేశారు. వెంకటరెడ్డి పరువును భంగం కలిగించారు. కాబట్టి వారంలోగా క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా ఎలాంటి షరతులు లేకుండా సారీ చెప్పాలి, లేకుంటే 5 కోట్ల రూపాయల పరువు నష్టం దావాకి ఫర్దర్ గా ప్రొసీడ్ అవుతామని కూడా లీగల్ నోటీసుల్లో కారుమూరి వెంకటరెడ్డి తరఫున న్యాయవాదులు ఈ రెండు మీడియా సంస్థలను హెచ్చరించారు.
A sweet warning.